అలిసిపోయి ఉన్న వారికి ఒక బిలం, ఆ బిలంలో నుండి వస్తున్న హంసలు మొదలైన పక్షులు కనిపించాయి. పక్షులు వస్తున్నాయి గనక నీరు చెట్లు సమృద్ధిగా ఉండే చోటు అని ఊహించి అంతా బిలం మార్గంలో ప్రవేశించి వెళ్ళారు. యోజనం పైగా నడిచిన వారికి అక్కడ ఏమీ కనపడక ప్రాణాలు కడగంటే స్థితికి వచ్చారు. అలా దీనంగా ఉన్న వేళ వారికి ఒక అద్భుతమైన పూలగుత్తెలు, విమానాలు, బంగారు సోపానాలు కలిగిన మణిమయ మండపాలు, స్వర్ణవర్ణంతో ఉన్న తాబేళ్లు, చేపలు, నిర్మలమైన నీరు, పళ్ళు ఉన్న స్థలం కనిపించింది. అక్కడ అగ్నిలా ప్రకాశిస్తున్న ఒక తపస్విని ఉంది. హనుమంతుడు ఆమెకు చేతులెత్తి నమస్కరించి తమ వృత్తాంతం చెప్పుకొన్నారు. ఆమె వారికి ఆతిథ్యం ఇచ్చి తన పేరు స్వయంప్రభ అని, హేమ స్నేహితురాలినని, ఇది విశ్వకర్మ నిర్మించిన ప్రదేశమని, ఇక్కడకు వచ్చిన వారు తిరిగి పోలేరని చెప్పి వానరులపై దయతో బిలం దాటించి వారికి పరిసరాల వివరాలు తెలిపి జాగ్రత్తలు చెప్పింది. వారు బయటకు వచ్చి సీతను చెప్పిన గడువులో వెతికి గుర్తించలేందుకు చండశాసనుడైన సుగ్రీవుడు మరణదండన విధించి తీరుతాడు.
గనక ఇలా ఆకలి దప్పులతో మరణించడమే మంచిదనిపించింది. వానర మూకను సంపాతి అనే పక్షి గమనించి చాలా కాలానికి తనకు ఆహారం సమృద్ధిగా దొరికిందని వారితో అని భక్షించడానికి పూనుకొన్నది. అప్పుడు అంగదుడు హనుమతో, చూసావా హనుమా, జటాయువులా మనకు దురదృష్టకరమైన మరణం రాసిపెట్టి ఉన్నది అన్నాడు. సంపాతికి జటాయువు సోదరుడు. సంపాతి వారితో, ఓయి, జటాయువును నీవు ఎరుగుదువా అని ఆసక్తిగా అడిగింది. అప్పుడు హనుమ సీతాన్వేషణం దాకా మొత్తం కథను చెప్పాడు. అది విని సంపాతి, నాయనా, జటాయువు నా సోదరుడు. అతని మరణానికి కారణమైన రావణుడిపై వృద్ధుడనై సూర్యతాపం వలన రెక్కలు కాలినందున పగ తీర్చుకొనలేను. కానీ నాకు యోజనాల దూరం ఇక్కడ నుంచే చూసే శక్తి ఉన్నది. సీత సముద్రానికి ఆవల విషన్నవదనయై లంకానగరంలోని అశోక వృక్షం కింద భర్త కోసం విలపిస్తున్నది. సముద్రాన్ని దాటి వెళ్ళి ఆమెను రక్షించండి అన్నాడు. కిష్కింద కాండ. సీత గురించి వానరులకు చెబుతున్న సంపాతి. వాలి, సుగ్రీవుల మధ్య ఏర్పడిన వైరము కారణముగా సుగ్రీవుడు తన ఆంతరంగికులైన హనుమదాదులతో సహా ఋష్యమూక పర్వతముపై తలదాచుకొనెను. రావణాసురుడు అపహరించిన సీతను వెదకుచు రామలక్ష్మణులు ఆ ప్రాంతమునకు వచ్చిరి. హనుమంతుడు వారి వద్దకు వెళ్ళి పరిచయము చేసుకొని వారిని తన భుజములపై ఎక్కించుకుని సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళి వారికి మైత్రి కూర్చెను. రాముని చేత వాలి హతుడవగా సుగ్రీవుడు వానర రాజయ్యెను. సీతను వెదకడానికి సుగ్రీవుడు నలుదెసలకు వానర వీరులను పంపెను. అలా వెళ్ళిన వారిలో దక్షిణ దిశగా వెళ్ళిన అంగదుని నాయకత్వంలోని బృందంలో హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు వంటి మహావీరులున్నారు.
వారు దక్షిణ దిశలో అనేక శ్రమలకోర్చి వెళ్ళినా సీత జాడ తెలియరాలేదు. చివరకు స్వయంప్రభ అనే తపస్విని సహాయంతో దక్షిణ సముద్రతీరం చేరుకొన్నారు. ఆ తరువాత ఏమి చేయాలో పాలుపోక హతాశులై ఉన్న వారికి సంపాతి అనే గృధ్రరాజు జటాయువు అన్న సీతను రావణాసురుడు లంకలో బంధించి ఉంచాడని చెప్పాడు. ఇక 100 యోజనాల విస్తారమున్న సముద్రాన్ని ఎలా దాటాలన్న ప్రశ్న తలెత్తింది. చివరకు జాంబవంతుడు హనుమంతుడే ఈ పనికి తగినవాడని, తన శక్తి తనకు తెలియదు గనుక హనుమంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పాడు. ఆ ఆపద నుండి అందరినీ కాపాడడానికి హనుమంతునకే సాధ్యమని చెప్పాడు. హనుమంతుడు పర్వకాల సముద్రంలా పొంగిపోయాడు. 100 ఆమడల వారాశిని గోష్పదంలా దాటేస్తానని, సీతను చూచి వస్తానని అందరికీ ధైర్యం చెప్పి మహేంద్రగిరి పైకెక్కాడు. సుందరకాండ. హనుమంతుని కార్యదీక్ష సాఫల్యతలు సుందరకాండలో పొందుపరచబడినాయి. సుందరకాండ పారాయణ చేస్తే విఘ్నములు తొలగి కార్యములు చక్కబడతాయని, విజయాలు చేకూరుతాయని విస్తారమైన విశ్వాసం చాలామందిలో ఉంది. సుందరకాండలో అనేక శ్లోకాలు ప్రార్థనా శ్లోకాలుగా వాడుతారు. హనుమంతుడు సన్నద్ధుడై దేవతలకు మ్రొక్కి మహేంద్రగిరిపై నుండి లంఘించాడు. దారిలో మైనాకుని ఆతిథ్యాన్ని వినయంతో తిరస్కరించి సురస అనే నాగమాత పరీక్షను దాటి సింహిక అనే ఛాయాగ్రాహక రాక్షసిని సంహరించి రామబాణములా లంకలో వ్రాలాడు. చీకటి పడిన తరువాత లంకిని దండించి మయుని అపూర్వ సృష్టి అయిన లంకలో ప్రవేశించి సీతను వెదుకసాగాడు.
చిన్న శరీరము ధరించి హనుమంతుడు రావణుని మందిరములోను, పానశాలలోను, పుష్పక విమానములోను అన్ని చోట్లా సీతను వెదకినాడు. నిద్రించుచున్న స్త్రీలలో మండోదరిని చూచి సీత అని భ్రమించాడు. మరల తప్పు తెలుసుకొని అన్వేషణ కొనసాగించాడు. సీతమ్మ జాడ కానక చింతించాడు. ఏమి చేయాలో తోచలేదు. ఊరకే వెనుకకు మరలి అందరినీ నిరాశపరచడానికి సిద్ధంగా లేడు. రామలక్ష్మణులకు, జానకికి, రుద్రునకు, ఇంద్రునకు, యమునకు, వాయువునకు, సూర్యచంద్రులకు, మరుద్గణములకు, బ్రహ్మకు, అగ్నికి, సకల దేవతలకు నమస్కరించి అశోకవనంలో సీతను వెదకడానికి బయలుదేరాడు. అక్కడ శింశుపా వృక్షం క్రింద రాక్షసకాంతలచే పీడింపబడుతూ సింహముల మధ్యనున్న లేడివలే భీతయై కృశించిన సీతను చూచాడు. జాడలెరిగి ఈమె సీతయే అని నిర్ధారించుకొన్నాడు. అక్కడికి కామాతురుడైన రావణుడు వచ్చి ఆమెను బెదరించి తనకు వశము కావలెనని ఆదేశించాడు. శ్రీరాముని బాణాగ్నితో లంక భస్మము అగుట తథ్యమని సీత రావణునకు గట్టిగా చెప్పినది. 2 నెలలు మాత్రము గడువు పెట్టి రావణుడు వెళ్ళిపోయాడు. రాక్షసకాంతలు సీతను నయాన భయాన అంగీకరింపచేయాలి అని ప్రయత్నిస్తూ ఉండటం వల్ల ప్రాణత్యాగం చేయాలని సీత నిశ్చయించుకొన్నది. వారిలో సహృదయ అయిన త్రిజట అనే రాక్షసకాంతకు ఒక కల వచ్చింది. తెల్లని ఏనుగునెక్కి వచ్చి రామలక్ష్మణులు సీతను తీసుకొని పోయినట్లు, లంకనాశనమైనట్లు, రావణాదులంతా హతమైనట్లు వచ్చిన ఆ కల విని రాక్షసకాంతలు భీతిల్లారు. సీతకు శుభ శకునములు కనిపించసాగాయి. లంక నుండి తిరిగి వస్తున్న హనుమంతుడు ఇంకా ఆలస్యము చేయరాదని హనుమంతుడు సీతకు కనిపించి మెల్లగా తన వృత్తాంతమును, రాముని దుఃఖమును వివరించి రాముడిచ్చిన ఉంగరాన్ని ఆమెకు అందించాడు.